అదేనండి ప్రాబ్లం ఏంటంటే మెసేజ్ సినిమా కదా అని ఎంటర్టైనింగ్గా ఉండదు అనుకుని ఇదే ప్రాబ్లం. సో అంటే యాక్చువల్గా సినిమా ఎంగేజ్ అయితే ఆడియన్స్ చూస్తారు, ఎంగేజింగ్గా చెప్తే. ఈ సినిమా ఎంత ఎంగేజింగ్ ఉందంటే it's like అందుకే తను కమర్షియల్ ఉంది, because it's like commercial way అంటే ఎంగేజ్ చేయడమే కమర్షియల్ వే అయితే ఈ సినిమా అంత ఎంటర్టైన్మెంట్ ఎక్కడ దొరకదు మీకు డెఫినెట్గా డెఫినెట్గా. సో అదే ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడైనా మీరు అవార్డ్స్ చూసిన వెంటనే ఆ సినిమాలు పక్కన పెట్టేస్తున్నారు, అలా అనుకోవద్దని నేను అందుకే అనురాగ్ మా అనురాగ్ చెప్పారు ఏంటంటే సార్ అవార్డ్స్ తీసేద్దాం సార్ అక్కడ నుంచి అని. ఈ సినిమా కమర్షియల్ సినిమా సార్, ఇది జనాలు థియేటర్కి వస్తారు, ఎంజాయ్ చేస్తారు, అవార్డ్స్ అనేది తీసేద్దామని. బట్ ఎందుకో ఇంత అప్రిషియేషన్ వచ్చింది కదా అని చూపించాలనిపించి కేవలం పద్దకు కోసం ఉంచాను కానీ లేకపోతే అవార్డ్స్ తీసేసి ఉండేవాడిని అక్కడ నేను.
Sir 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 quick question, మీరు నిజంగానే జర్నలిస్టా?
Yeah correct. ఇప్పుడు yeah yeah journalist for writer cum journalist. నన్ను ఇప్పుడే చేస్తారు, జర్నలిస్ట్ చేస్తారు నన్ను. నేను
Tabitha గారు.
చెప్పండి.
Debut debut actually yeah debut yeah.
Yeah.